మేము పార్టీలోకి వస్తాను మీకు చెప్పలే కదా, మేము పార్టీలోకి వస్తాను మీకు చెప్పలే కదా. మేము ఒకటో తేదీకి పింఛన్లు కని పోయి బియ్యాన్ని కని పోయినారు. మీరు వచ్చి దౌర్జన్యంగా జెండాలు నాటినారు. కానీ జెండాలు నాటితే ఏమని లేనని మేము గమ్మునున్నాము. ఇప్పుడు మా వాళ్ళు ఏమంటున్నారంటే ఏ యా పార్టీ కాపాడుతుంది మమ్మల్ని, యా పార్టీ అయితే కాపాడలేదు కదా, ఇప్పుడు వచ్చి వాళ్ళు వచ్చి స్వతంత్రంగా జెండాలు నాటడం ఎందుకు అని ఎవరు గుడిసెవాసులు వాళ్ళు జెండాలు తీసేసినారు. కానీ వచ్చి దుర్మార్గంగా వచ్చి జెండాలు మీరే తీసేసినారనని ఇద్దరు మొగళ్ళు మూడు వందల మంది తాపుకొని నాయకులు అంటారా ఇళ్ళని, నాయకులు అంటారు తాగుబోతులని అంటారా, గుండాలు అంటారా, మీరే చెప్పండి. ఆడోళ్ళని అనుకోకుండా పిల్లలు అనుకోకుండా ఎవరు సిగ్గుతే వాళ్ళని కొట్టుకుంటూ వచ్చినారు. అది ఎనీ టైము ఆరు గంటలప్పుడు ఆరు గంటలప్పుడు అయితే జనాభా ఉండరని తోలుకొని వచ్చినాడు. నాయకుడు అయినాక నువ్వు కూర్చోపెట్టి అడగాల, అవు ఎందుకు నాకు కూర్చున్నా నువ్వు జెండాలు తీసినావని. దౌర్జంగా నువ్వు ఎట్లా కొడతావయ్యా? నీ నీ పార్టీకి వచ్చినామా మేము, నీ జెండాలు పెట్టాయా మా గుడిసెలు కానీ? నువ్వు ఎవరు, నువ్వు ముందు ఆ నువ్వెవరు? ఏమన్నా నీ పార్టీ తరపున మేమేమే అక్కడ గుడిసెలు వేసుకున్నామా? ఒక రోడీల గురించి వచ్చి నువ్వు వాళ్ళ మాటలిని నువ్వు ఈరోజు జెండాలు ఎత్తి ఏ నా కొడక సంపుతాం, యారు పొద్దుకైనా కానీ కత్తులు ఉంటాయి, మా కాడ గొడ్డేలు ఉంటాయి, మేము ఏ దానికైనా సిద్ధమేనని మాట్లాడతావా? రేపు కేసుల కింద ఇరికిస్తారంట. మమ్మల్ని ఆదుకోవాలని చూస్తున్నాం, కోరుతున్నాం మేము. వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలని కోరుతున్నాం.
మరి ముందుగా ఈరోజు మరి అంబేద్కర్ విగ్రహానికి పూలహారం వేసి మరి ఈరోజు ఇక్కడ దామోదర సంజీవ కాలనీకి సంబంధించినటువంటి అంశం పైన ఇక్కడికి రావడం జరిగింది. ఈ అంశానికి ముందుగా మరి మన మీడియా మిత్రులు ఈ సమావేశానికి హాజరైనందుకు వాళ్ళకు ముందుగా మా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. సోదరి సోదరులరా, మరి ఈరోజు కమ్యూనిస్టులు ప్రజల పక్షాన ఉన్నామని చెప్పని అంటారు. మరి ప్రజల పక్షాన ఉన్నామనడానికి ఏమన్నా ఎవిడెన్స్ ఉన్నాయా వాళ్ళ దగ్గర? మరి ఈరోజు టీవీ టవర్ దగ్గర ఉప్పరపల్లి పొలంలో నూట తొంభై నాలుగు సర్వే నెంబర్లో ఎనిమిదో లెటర్ నందు మేము దాదాపు రెండు వందల నుంచి మూడు వందల వరకు జనాలు గుడిసెలు వేసుకొని జీవిస్తూ ఉన్నాం. ఈ గుడిసెలు వేసుకొని ఇప్పటికి దాదాపు ఎంతో కాలం అయింది. ఈ మధ్యకాలంలో కూడా వర్షాలు వచ్చి వంకలు వచ్చి కూడా దీన్ని మునగడం కూడా జరిగింది. ఆ మునిగిన తర్వాత కూడా కొంతమంది పేదవాళ్ళు ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో కష్టానికి నష్టానికి అందరూ కూడా ఓర్చుకొని అక్కడ కాపలా కాసి ఎంతో కష్టపడి దానిలో మేము ఇంతవరకు కూడా నిలబెట్టుకోవడం జరిగింది. మరి కొంతమంది అక్కడ ఉన్నటువంటి వాళ్ళు అలిగేషన్ చేసుకుంటా ఇబ్బందులు పెట్టుకుంటా మమ్మల్ని అనేక రూపాల్లో ఇబ్బందులు కలిగిస్తూ వస్తూ ఉన్నారు. మరి అలాగే మరి ఈరోజు ప్రతిసారి ఎప్పుడు చూసినా ఒకసారి ఒక పార్టీని తీసుకొచ్చి పెడతారు, మరి ఇంకొకసారి వచ్చేసి ఇంకొక పార్టీ జెండాలు తీసుకొచ్చి పెడతారు. ఈ రకంగా ఎన్నిసార్లు ఎన్ని ఎన్ని ఇబ్బందులు పెడుతున్నారంటే మరి అన్ని ఇబ్బందులు పెడతా ఉన్నారు. ఆ ఇబ్బందులను కూడా కూడా మేము ఎదుర్కొంటా ఉన్నాం. మరి ఈ ఈరోజు మన సిపిఐ పార్టీ అని చెప్పుకొని ఈ పొద్దు మనకి మా కాలనీకి వచ్చి ఈరోజు కాలనీలో కూడా అక్కడ సిపిఎం పార్టీ తరఫున ఉన్నటువంటి లక్ష్మీనారాయణ అనే వ్యక్తి కూడా మరి ఆ లక్ష్మీనారాయణ సిపిఎంలతో తగాదపడి ఆ సిపిఎంలలో నుంచి విడిపోయి సిపిఐలోకి చేరాలని చెప్పనేసి నాగభూషణ్ అనే నన్ను మరి వెంకటేష్ గారిని సంప్రదిస్తే, అయ్యా మీరు మాకు సహకారం అందించండి అని చెప్పడం చెప్పితే అప్పుడు మేము సహకారం అందించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మరి కాకపోతే మేము పార్టీలోకి చేరాలంటే మేము చేరమని కూడా చెప్పడం జరిగింది. అయితే వాళ్ళు కూడా లక్ష్మీనారాయణ అనే వ్యక్తి కూడా మమ్మల్ని పార్టీలోకి చేరని అందరూ కలిసి చేరుతాం, కండవా వేసుకుందామని చెప్పడం జరిగింది. అయ్యా మేము కండవాలు వేసుకొని పార్టీలలోకి చేరడానికి మేము సిద్ధంగా లేము. మాకు నచ్చితే నిదానంగా మాకు ఏదన్నా కనుక మాకు మంచి జరిగిందంటే మాకు ఆ పార్టీ కూడా మంచిది అనిపిస్తే మేము ఆ పార్టీలోకి చేరుతామో ఏమో చెప్పలేము. కానీ ఇప్పుడైతే మేము మేము పార్టీలోకి చేరడం కానీ కండవాలు వేసుకోవడం కానీ జరగదు అని చెప్పి క్షుణ్ణంగా క్లియర్గా చెప్పడం జరిగింది. మరి ఈరోజు వాళ్ళకు సహకరించినంత మాత్రాన ఇప్పుడు అభ్యుదయ కాలనీకి సంబంధించినటువంటి లక్ష్మీనారాయణ సిపిఎం పార్టీలో నుంచి సిపిఐలోకి వస్తే మరి సిపిఐ పార్టీలోకి వచ్చినటువంటి లక్ష్మీనారాయణ పార్టీలో దాని కొట్టాలలో పోయి వాళ్ళ జెండాలు పెట్టాల. కానీ మరి ఈరోజు మేము దామోదరం సంజీవయ్య కాలనీ వేసుకొని మేము పేదలమంతా కూడా దళితులమందరూ కూడా అక్కడ జీవనం చేస్తూ ఉంటే ఈరోజు దౌర్జన్యంగా కొంతమంది రౌడీ మూకలను వాళ్ళ ఎంట పెట్టుకొని ఈరోజు రేపు నిన్న నిన్న జరిగినటువంటి సంఘటన చూస్తే మరి సిపిఐ వాళ్ళు ఎవరైతే ఉన్నారో అక్కడ ఉన్నటువంటి నాయకులు టౌన్ నాయకులు అని చెప్పుకుంటూ శ్రీరాములు గారు కానీ మరి అలాగే మన రమణయ్య గారు కానీ అలాగే అలాగే ఇంకా కొంతమంది నాయకులు వచ్చారు. వచ్చిన తర్వాత వాళ్ళు జెండాలు పెట్టాలని చెప్పి డిమాండ్ చేశారు. అయితే మొన్న రెండో తారీఖు అయితే మాకు తెలియకోకుండా సిపిఐ జెండాలు మా గుడిసెల పైన పెట్టడం జరిగింది. ఆ గుడిసెల పైన పెట్టడం జరిగి జరిగితే మేము తెలుసుకొని ఎవరు పెట్టారని చెప్పారంటే ఇట్లా పలానా వాళ్ళు అని చెప్పి చెప్తే అప్పుడు అయ్యా మాకు పర్మిషన్ లేకుండా మా కొట్టాల్లో మీరేంది వచ్చి పెట్టేది, మాకు నచ్చితే మేమే పెట్టుకుంటాం ఆ జెండాలు, మరి మీరేంది మీరు దౌర్జన్యంగా వచ్చి మా కొట్టాల్లో గుడిసెలకి మీరు జెండాలు చెక్కడము, మరి మా వాళ్ళని అందరినీ భయభ్రాంతులకు గురి చేయడం అంతా ఇదంతా ఏందని చెప్పి మేము ప్రశ్నిస్తే ప్రశ్నించిన తర్వాత మరి సర్లే అని చెప్పనేసి మేము ఆ మాట అడిగిన తర్వాత ఆఫీస్ కాడ అడిగినాం. మళ్ళీ కొట్టాలేకపోయిన తర్వాత కూడా కొట్టాల్లో కొట్టాల వాసులందరినీ కలుపుకొని అమ్మ ఈరోజు సిపిఐ జెండాలు మన కొట్టాల మీద పెట్టినారు. మరి ఈరోజు ఒక నాయకుడిగా నేను కూడా ఒక దళిత నాయకుడిగా సిపిఐ జెండాలు పెట్టిన తర్వాత వాళ్ళు తెలిసి పెట్టారో తెలియక పెట్టారో నా పర్మిషన్ అయితే లేదు, మన వాళ్ళ పర్మిషన్ అయితే పర్మిషన్ లేదు, ఇక్కడ ఉన్నటువంటి కాలనీ వాసుల పర్మిషన్ కూడా తీసుకోకుండా దౌర్జన్యంగా వాళ్ళు జెండాలు పెట్టారు. అయినా దౌర్జన్యంగా పెట్టినప్పటికైనా కూడా ఆ జెండాలు తీసేయమని కూడా నాకు రైట్స్ లేవు, తీసేయమని నేను చెప్పను, ఉంచుకోమని కూడా నేను చెప్పను, అది మీ అభిప్రాయం మీ ఇష్టం అని కూడా నేను చెప్పడం జరిగింది. దానికి ప్రజలందరూ కూడా ఆ గుడిసెవాసులందరూ కూడా అన్న మాకు ఏనాడు ఏ పార్టీ లేనప్పుడు ఏనాడు లేని పార్టీలు ఈ పొద్దు ఎందుకు వచ్చినాయన్నా? మేము ఇంత కష్టాల్లో ఉన్నటువంటి ఏ పార్టీ మా వైపు మా వైపు చూడలేదు. మరి నీళ్లు మునిగితే కూడా మా వాళ్ళకంత బత్యాలన్నీ కూడా సామాన్లన్నీ కూడా కొట్టుకొని పోతే కూడా తిండి తిప్పలు కూడా లేకపోయినటువంటి సందర్భంలో మరి మీరు వచ్చి మాకు పొద్దునే టిఫిన్ కానీ మధ్యాహ్నం భోజనం కానీ ఇట్లా మూడు నాలుగు రోజులు మమ్మల్ని కాపాడినటువంటి దాతలు మీరే కాబట్టి మరి వెంకటేశ్వర గారు, మరి నాగభూషణ్ మీరు, మరి స్వామి గారు అని చెప్పి విశ్వనాథ్ గారని, మరి అలాగే సునీతమ్మ గారని వీళ్ళని చెప్ప వీళ్ళంతా కూడా మరి అలాగే ఇక్కడ రాధికమ్మ అని వాళ్ళు వీళ్ళంతా కూడా మీరంతా మాకు తిండి తిప్పలన్నీ కూడా మీరు చూసి అలాగే చర్చి వాళ్ళను కలుపుకొని వాళ్ళతో కూడా సాయం చేయించారు. ఏం సాయం చేయించారు? బట్టలు లేకుండా ఉన్నటువంటి ఉన్నటువంటి సమయంలో అలాంటి వాళ్ళని మాట్లాడి వాళ్ళ ద్వారా కూడా మాకు మగవాళ్లకు అంగీలు పంచెలు, మహిళలకు వచ్చేసి చీరలు జాకెట్లు పంపిణీ కార్యక్రమం చేయించి మమ్మల్ని ఇప్పుడు మీరు ఆదుకున్నటువంటి దాతలు మీరు కాబట్టి మీరు ఏమైనా చెప్తే మేము వినడానికి సిద్ధంగా ఉన్నాం కాబట్టి మరి ఎవరో వచ్చి ఈ పొద్దు మేము పార్టీలు మా మా పార్టీ ఉంది, మా జెండాలు పెట్టుకోండి, మా జెండాలు పెడతామని చెప్పి దౌర్జన్యంగా చెప్తే మేమెట్లా పెట్టుకుంటామన్నా అని చెప్పి అడగడం జరిగింది వాళ్ళు. దానికి సమాధానం కూడా దానికైతే నేను మాట్లాడినమ్మా, అది మీ అభిప్రాయం, తీసేసుకుంటారా పెట్టుకుంటారా మీ ఇష్టం, నాకు సంబంధం లేని విషయము అని క్లియర్గా చెప్పడం జరిగింది. సరేలేని చెప్పనేసి అక్కడ ఉన్నటువంటి దుండగులు రౌడీ షీటర్లు అన్నటువంటి వాళ్ళు కొంతమంది అక్కడ ఉన్నటువంటి వాళ్ళల్లో కూడా రౌడీ షీటర్లు కూడా నాతో కూడా ఒక సమయంలో సందర్భంలో నాకు మేము కాంట్రాక్ట్ మర్డర్లు చేసేవాళ్ళము, మేము ఆల్రెడీ జైళ్ళకు పోయి ఇచ్చిన వాళ్ళము అని చెప్పనేసి వాళ్ళ తరపున ఉన్నటువంటి రౌడీలు కూడా మమ్మల్ని కూడా బెదిరించడం జరిగింది. అదే వాళ్ళని పిలుచుకొని వచ్చి ఈ పొద్దు సిపిఐ వాళ్ళు నిన్న మళ్ళీ జెండాలు పీకేసినారని చెప్పిన ఉద్దేశంతో వాళ్ళు అలిగేషన్ పెట్టే వాళ్ళు చిల్లర మూకుల మూకలతో చిల్లర మూకలతో కలిసి వచ్చి దాదాపు మూడు వందల మందితో అంత చిన్న పిల్లలందరినీ పిలుచుకొని వచ్చేసి ఆడ నేటు నిదానం లేకోకుండా ఏమాత్రం ప్రశ్న లేకుండా ఏమాత్రం ప్రశ్నించుకోకుండా ఏం జరిగిందనే క్వశ్చన్ వేయకోకుండా లే మాది నా కొడకల్లారా మీరు మీరు చెప్పింది ఏమి మీకు మీరు చేసేది ఏం లేదు, మేము చెప్పినట్లు వింటారంటే మీ గుడిసెలు ఉంటాయి, లేకపోతే ఖాళీ చేసుకుని వెళ్ళిపోండి, మేమే వేసుకుంటాం, మేమే మా స్వాధీనంలో పెట్టుకుంటాం, మీరు ఇక్కడ ఎవడైనా కానీ ఉంటే మాత్రం మిమ్మల్ని నా కొడకలు తంతం కొడతామని చెప్పి చంపుతామని కూడా బెదిరిస్తా ఉన్నారు. ఎందుకు అట్లా మాట్లాడతానన్నా మేము జెండాలు అయితే మేము తీసిపెట్టడం లేదు, తీసిపించడం లేదు, తీసిపించలేదు కూడా కానీ కూడా చెప్పడం జరిగింది. లేలేవా మీరంతా మీరు చేసినారు, మీ సైకిల్లో జరిగింటుంది అని చెప్పనేసి మాట మాట లేకోకుండా మమ్మల్ని అందరినీ విపరీతంగా విచక్షణారహితంగా మమ్మల్ని అందరినీ కిందన పడేసి కొట్టి కాళ్ళతో తొక్కి కట్టెలతో కొట్టి ఈరోజు మహిళలు అనే వాళ్ళని కూడా వీళ్ళను కూడా ఇష్టాసారం కొద్ది కొట్టి ఇష్టాచారం కొద్ది బూతులు మాట్లాడి ఈ పొద్దు దౌర్జన్యంగా మా గుడిసెల వారిని గుడిసెలన్నింటినీ స్వాధీనం చేసుకోవడానికి, వాళ్ళు సొమ్ము చేసుకోవడానికి ఈ పొద్దు వాళ్ళంతా పెద్ద ఎత్తున ప్లాన్ చేసుకొని మమ్మల్ని అందరినీ మా పైన దాడి చేసి ఈ పొద్దు మమ్మల్ని అందరినీ అన్యాయం చేసే ప్రయత్నంలో వాళ్ళు ఉన్నారు. మరి ఈ పొద్దు మన కమ్యూనిస్ట్ పార్టీలో సిపిఐ పార్టీలో కూడా మరి జాఫర్ గారు గారు ఉన్నారు, మరి లింగమయ్య గారు ఉన్నారు, జాఫ మన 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 ఈయన జగదీశ్ అన్న గారు ఉన్నారు, మరి రామకృష్ణ అన్న గారు ఉన్నారు. మరి ఈ పెద్దలంతా కూడా ఏనాడు ఎక్కడ కూడా ఏ కాలనీలో కూడా అన్యాయం చేసినట్టు సందర్భాలు మేము చూడలేదు. వాళ్ళు జినైన నాయకులు, పెద్ద నాయకులు కాబట్టి వాళ్ళు పేదలకు సాయం చేస్తారని మేము కూడా నమ్మాం. అయితే అలాంటి వాళ్ళు కూడా తెలుసునో లేదో తెలియదు, ఈ శ్రీరాములు అనేటువంటి వ్యక్తి ఇదే కాదు, ఇంతకు మునుపు గతంలో కూడా చూసాము ఈ శ్రీరాముల్ని ఎన్నో చోట్ల అన్యాయంగా ప్రజలందరినీ అన్యాయం చేస్తూ వాళ్ళపైన దాడులు చేస్తూ చేపిస్తుంటూ చేపిస్తూ మరి విపరీతంగా దాడులు చేపిస్తూ అతను విపరీతంగా చలామణి అవుతున్నాడు. ఆయన సిపిఐ పార్టీలో నాయకుడా లేకపోతే ఆయన ఒక రౌడీనా కాబట్టి మీరు తేలసాలని చెప్పి మనం పై నాయకులకు, మేము పెద్ద నాయకులకు, మేము జాబరన్న గారికి కానీ, మరి సిపిఐలో ఉన్నటువంటి జగదీశ్ అన్న గారికి కానీ, మరి అలాగే రామకృష్ణ అన్న గారికి కానీ, అక్కడ సిపిఐలో ఉన్నటువంటి పెద్ద పెద్దలకు అందరికీ కూడా మేము ఈ సభ మన ఈ మీడియా సందర్భంగా మేము వాళ్ళకందరికీ కూడా విన్నవించుకుంటున్నాం. కాబట్టి దయచేసి ఈ పొద్దు కూడా మమ్మల్ని కులం పేరుతో తిట్టి విచక్షణారహితంగా కొట్టినటువంటి వాళ్ళను ఈరోజు చట్టంపరంగా ఎస్పీ గారు కూడా యాక్షన్ తీసుకోవాలని చెప్పి ఎస్పీ గారు కూడా మేము మెమోరాండం ఇవ్వడం జరిగింది. ఈరోజు కేసు ఖచ్చితంగా మా పైన ఎవరైతే దాడి చేసినారో వాళ్ళ పైన కేసు ఖచ్చితంగా కట్టాలని చెప్పి మేము కూడా మేము ఎస్పీ గారిని కోరడం జరిగింది. ఆయన కూడా సుముఖంగానే మరి డిఎస్పీ గారు కూడా రాయడం జరిగింది. కాబట్టి దయచేసి మేము చెప్తున్నాం, కమ్యూనిస్టులు పార్టీలో కమ్యూనిస్టు పార్టీలో సిపిఐ పార్టీలో ప్రత్యేకంగా ఇలాంటి చీడ పురుగు శ్రీరా శ్రీరాములు అనేటువంటి చీడ పురుగు ఒక రౌడీ ఆ పార్టీలో ఉంటే ఏ పార్టీలో ఎలాంటి పేదవాడు కూడా ఆ పార్టీ వైపు చూడరు. ఇలాంటి పెద్దవాళ్ళకు కూడా చెడ్డ పేరు వస్తుంది. కాబట్టి ఈ పొద్దు వీడియోలు కూడా చూడండి, పెద్దలకు మీకు చెప్తున్నా, మన జాబరన్న గారికి కానీ, రామకృష్ణ అన్న గారికి కానీ, జగదీశ్ అన్న గారికి కానీ చెప్తున్నా, ఆడ కొట్టినటువంటి సందర్భంలో వీడియోలు తీసినటువంటి ఆ వీడియోలు కూడా మీరు క్లిప్లు కూడా మీరు చూడాలని చెప్పి చూసి కూడా న్యాయం అన్యాయం కూడా మీరు విచారించాలని చెప్పి కూడా మేము ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం. కాబట్టి దయచేసి ఈ రోజు మాకు అక్కడ ఉన్నటువంటి గుడిసెలు వేసుకున్నటువంటి పేదవాళ్ళకు, మహిళలకు జరిగినటువంటి అన్యాయం పైన పెద్దలందరూ ఆలోచన చేసి అక్కడ ఉన్నటువంటి పేదవాళ్ళను ఎక్కడ ఉన్నటువంటి వాళ్ళు అక్కడనే పెట్టి వాళ్ళకి ఏదైనా అవసరమైతే సాయం చేయండి, లేకపోతే సైలెంట్గా ఉండండి అంతే తప్ప అది రెవెన్యూ వాళ్ళు కూడా మీకు ఆర్డర్ ఇవ్వడం జరిగింది. వాళ్ళు కూడా మాకు ఆర్డర్ వచ్చింది పీకేమని చెప్పి అన్నారు. అయ్యా మాకు ప్రత్యామ్నాయం చూపించండి అయ్యా అని కూడా వాళ్ళని కూడా కోరడం జరిగింది. మరి వాళ్ళు కూడా ప్రత్యామ్నాయం చూపిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అందుకోసమనే వాళ్ళు ప్రత్యామ్నాయం చూపించేంత వరకు మేము కూడా అక్కడ ఉండడం జరుగుతూ ఉంది. కాబట్టి దయచేసి మా పైన దళితుల పైన విచక్షణ రహితంగా రౌడీలను పిలుచుకొని వచ్చి దాదాపు మూడు వందల మందిని పిలుచుకొని వచ్చి విపరీతంగా విచక్షణ రహితంగా కొట్టినటువంటి వారి పైన చర్యలు తీసుకొని, అలాగే ఆ శ్రీరాములు, రమ రమణయ్య వీళ్ళ వీళ్ళ ఆధ్వర్యంలో వీళ్ళందరినీ పిలుచుకొని వచ్చి వాళ్ళతో వాళ్ళతో పాటు అక్కడ ఉన్నటువంటి రౌడీ షీటర్లు అంటున్నామే, అక్కడ కొంతమంది కాంట్రాక్ట్ మర్డర్లు చేసినట్టు చేస్తామనేటువంటి కొంతమంది రౌడీలు, దాంట్లో ఉన్నటువంటి ఒక భాష అనే వ్యక్తి, ఆటో భాష అనే వ్యక్తి, నల్లయ్య అనే వ్యక్తి, కుమార్ అనే వ్యక్తి, రమేష్, శిక్ష, రాము, జానకి, లోకనాథరెడ్డి, లోక, ఇలాంటి బ్యాచ్ అంతా దాంట్లో వాళ్ళల్లో ఇమిడి ఉంది. కాబట్టి ఇలాంటి వాళ్ళ పైన చట్టపరమైన చర్యలు తీసుకొని మాకు దళితులకు జరిగినటువంటి అన్యాయ పైన న్యాయం చేయాలని చెప్పనేసి మరి మీడియం సందర్భంగా అక్కడ ఉన్నటువంటి సిపిఐ నాయకులకు, పెద్ద నాయకులకు, అలాగే చట్టపరంగా మన ఎస్పీ గారికి, ఇక్కడ ఉన్నటువంటి అందరికీ కూడా మేము పేరు పేరున మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా నమస్కరించి వేడుకుంటున్నాం.
మరియు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాన్ని పూలహారం వేసి ఇక్కడ మేము ఈ సమావేశం జరుగుతుంది. ముఖ్యంగా ఇక్కడ రావడం కారణం ఏమంటే, పడమనేరు వంక దగ్గర ఉన్నటువంటి ప్రఫల పొలంలో దళితులంతా కలిసి కొన్ని కొట్టాలు వేసుకుని అక్కడ జీవనం సాగిస్తున్నారు. కానీ దళితుల పట్ల విశేషణ విచక్షణ రహితంగా దాడి చేసినటువంటి సిపిఐ సిపిఐ వారు కానీ సిపిఎం వారు కానీ ఇంకా ఎవరైనా కానీ ఉంటే కూడా దీన్ని మేము ఎంఆర్పిఎస్ మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి సంద ఆధ్వర్యంలో దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. ఖచ్చితంగా ఇటువంటి వారికి ఎస్పీ ఎస్పీ గారి దృష్టికి కూడా తీసుకొని పోయి ఎవరైతే వీరిని మహిళలు అనుకోకుండా ఎవరైతే వీరిపైన దాడి చేశారో వారిని ఖచ్చితంగా రిమాండ్కు తరలించాలని చెప్పి మేము ఇప్పుడే ఎస్పీ గారిని కోరి మేము మెమోరాండం సమర్పించి వచ్చాము. ఇలాగే ఇటువంటి ఈ విధంగా దళితుల పైన బడుగు బలహీన వర్గాల పైన ఎవరైనా కానీ దాడి చేస్తే ఎలాంటి వారిని ఉపేక్షించి ఉపేక్షించలేదు. ఎంఆర్పిఎస్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున రాస్తారోకాలు కానీ ధర్నాలు కానీ కలెక్టర్ ఆఫీసర్ గారి దగ్గర కానీ మేము వచ్చి మేము తీవ్రంగా చేస్తామని చెప్పి కూడా మేము మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ జై మాదిగా, జై ఉసురుపేట బ్రహ్మయ్య మాదిగా.
అనంతపురం పట్టణ సమీపంలో ఉప్పరపల్లి దగ్గర వేసిన నాగభూషణ గారి ఆధ్వర్యంలో వేసిన స్థలాలు అది దళిత దళితులే కాకుండా నిరుపేద కుటుంబాలు ఎన్నో పాపం బాడీ రూమ్ అంటే బాడీ ఇళ్ళల్లో ఎన్నో కష్టాలు పడి కూలీ నాలు చేసుకొని ఏదో స్థలాలు వేసుకొని వాళ్ళ దాంట్లో కోసం వాళ్ళు ఉంటే ఈ సిపిఐ అనే పేరుతో ఒక శ్రీరాములు అనే వ్యక్తి రౌడీజంగా ఫాలో చేసి అతిక్రమించి తాగి వచ్చి గుండాలను వేసుకొని వచ్చి లేడీస్ని వాళ్ళ వాళ్ళకు అక్క చెల్లి అమ్మలు అన్ని అందరూ ఉంటారు. ఆ భావం లేకుండా వాళ్ళని కొట్టడము చితకబాదడం చాలా చేశారు. ప్లస్ ఇంకోటి సిపిఐ నాయకులు జగదీష్ అన్న గారిని కానీ, మన మాజీ ఎమ్మెల్యే రామకృష్ణ అన్న గారు కానీ, లింగమయ్య అన్న గారు కానీ, జాఫర్ అన్న గారు కానీ మీ దృష్టికి ఎలాగంటే మీ దృష్టికి ఇంకా పోలేదేమో, ఇప్పుడు తీసుకోండి ఈ ప్రెస్ నోట్ తీసుకొని అలాంటి వాళ్ళని మీ కమిటీలో ఉంచరాదు అని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను. ప్లస్ ఇంకోటి ఈ దళిత మహిళల పట్ల అత్యాచారాలైనా కూడా ఆ తాగుడు కైపులో ఏమైనా కూడా చేసేవాళ్ళు కాబట్టి దీనిపైన ఎస్సీ గారికి మెమోరాండం ఇచ్చాము, ఏపీఎంఆర్పిఎస్ ఆధ్వర్యంలో కూడా ఇచ్చాము, మన పాండురంగయ్య నాగభూషణ వీళ్ళందరూ కూడా కూడా కలిసి ఇచ్చాము. కాబట్టి దీనిపైన కఠిన చర్య కంపల్సరీ తీసుకోవాలని చెప్పి మేము కోరుతున్నాం.
మా మీద దాడికి వచ్చినారు. ఆడవాళ్ళనని కూడా చూడకోకుండా కడుపులు కేకి చేసి తన్ని ఎట్లంటే అట్లా మాట్లాడి మమ్మల్ని కొట్టినారు. వాళ్ళకి ఎందుకు ఆ పదవి ఇచ్చినారని అడుగుతున్నాము. నాయకులేనా వాళ్ళు? నాయకులైతే ఎందుకు కొడతారు ఆడవాళ్ళని? నాయకులయ్యి ఆడవాళ్ళని గమ్మిస్తారా? మొగల్ని తాగి పిలుచుకొని వచ్చి కొట్టినారు మా మీద. అది మేము అడుగుతున్నాము అని చెప్తున్నాము.
ఎవడన్నా కొడతాడా? మీరు అండ ఉంటారనే కదా మేము ఉండేది. మీరే ఇట్లా కొడితే మేము ఎవరిని పట్టుకొని పాకలాడాలా? వెంకటేష్ అన్న నా ఊరు నన్ను ఉన్నాం కదా మేము బతుకుండేది. మీరు ఇట్లా చేస్తే మేము ఆ దేశం పట్టుకొని పోవాలా? మేము పనులు చేసుకొని బతుకుండేవాళ్ళే కదన్నా. వాళ్ళని కొట్టి మమ్మల్ని కొడితే మేము ఎవరిని అడగాలని చేస్తున్నారో మాకు తెలియదు అన్న.
మీరు.
పేరు రాధిక. ఇక్కడ మేము కొట్టాలు వేసుకొని ఉన్నాము. మేము అక్కడ మేము వాళ్ళు వచ్చినా వరదలు వచ్చినా ఆడే పన్నాము. ఎవరు రాలేదు మాకు అప్పుడు.
సుమన్ మన దాంట్లో కూడా తీసుకో.
అప్పుడు రానప్పుడు ఈ పొద్దు మేము జె- మీరు జెండాలు నాటి మా జెండాలు ఎట్లా తొక్కినారని మీరు ఎట్లా అడుగుతారు? మమ్మ మా పైన ఎట్లా మీరు దాడి చేస్తారు? మాకు ఎందుకు మీ మీ కొ- మీ మూడు వందల మంది వచ్చి మా పైన ఎందుకు దాడి చేస్తారు? మేము పెట్టమన్నామా జెండాలు? మేము వచ్చి మీ పార్టీలోకి చేరినామా? ఆ మాకెందుకు ఇట్లా చేస్తున్నారు? మా అందరిని ఎందుకు కొడుతున్నారు మీరు? మీ నుంచి వాళ్ళ నుంచి మాకు రక్షణ కావాలి. వాళ్ళు మాపై చాలా దాడి చేస్తున్నారు, త- చాలా మాటలు మాట్లాడుతున్నారు, రౌడీలను పిలుచుకొని వస్తున్నారు, బెదిరిస్తున్నారు, కట్టలు చాకులు తీసుకొచ్చి బెదిరిస్తున్నారు. మీరు ఉండకూడదు, మాది ఇది అన్నట్టు చేస్తున్నారు. ఇన్నాళ్ళు మేము ఆడున్నాం, మేము ఎక్కడ పోవాలా? మేము ఆ, మీద ఏమన్నది? ఆ, మేము ఆడ పేదోళ్ళం, మేము వేసుకొని ఉన్నాము. మాకు వాళ్ళ నుంచి మాకు చాలా ప్రమాదం ఉంది. మాకు వాళ్ళ నుంచి రక్షణ కావాలి.